హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, నాకున్న చిన్న ప్లేస్లో వాటికి ఆకుకూరలు అవి నాటాను ఈ ప్లేస్ వరకు. ఇంతకుముందు నాటినవి ఏంటంటే అవి చలిగేయటం వల్ల మొత్తం అంతా నాశనం అయిపోయినాయి. సో వాటికి చుట్టూ కంచెలా కట్టాను. మా కక్కరాయగాడు మాత్రం గుడ్లు పెడతానే ఉన్నాడు. అసలు పొదుగుకి ఎప్పుడు వస్తాడో తెలియదు కానీ ఇప్పటికీ ప్రజెంట్ ట్వంటీ త్రీ అయితే పెట్టినాడు, ఇంకా పెడతానే ఉన్నాడు. పొదుగుడికి అయితే ఇంకా రాలేదు. చాలా యాక్టివ్గా ఉంటుంది, హుషారుగా ఈ కోడి. ఫీడ్ విషయానికి వచ్చేసరికి మా బుడ్డోడిని తరుముకుంటూ తరుముకుంటూ వెళ్తాడు. బాగా వీళ్ళిద్దరికి ఫైటింగ్ ఉంటుంది అనమాట. ఆల్రెడీ తెల్లోడు పొదుగులో ఉన్నాడు. దీని గుడ్లు కొన్ని దాంట్లో కలిపాను, లేకపోతే అనవసరంగా వేస్ట్ అయిపోతాయి. గుడ్లు ఎక్కువ పెడితే కంపల్సరీ మనం డివైడ్ చేసుకోవాలి. ఒక ఇరవై పెట్టినాయి అంటే ఫస్ట్ మూడు కానీ నాలుగు కానీ పక్కకు తీయాలి. ఇరవై ఐదు ముప్పై దాకా వెళ్ళిపోతుంటే ఫస్ట్ ఐదు ఆరు పక్కకు తీసేయాలి. ఎందుకంటే ఆ గుడ్లు వేసినా కానీ పిల్లలు రావు. అది ఎలాగా అంటే వరుసగా పెడితే ఓకే, కానీ మనకి ఒక రోజు రెండు రోజులు మధ్య మధ్యలో గ్యాప్లు ఇస్తూ గుడ్లు పెడతా ఉంటాయి కొన్ని. మా కర్రోడు కంతిరి ఆశలు చూడండి, పాపం వాడు కష్టపడి ఆకు కోసుకుంటే ఆడి దగ్గరికి వచ్చి లాక్కొని తింటున్నాడు. మా షేర్ ఖాన్ గడు కటౌట్ చూడండి, సలార్లో ప్రభాస్ అన్న కటౌట్ హీరోయిజం ఎలా ఉంటుందో అలా నించోని దమ్ము ఎదులెత్తున్నాడు ముందుకి. వీడు ఎందుకు ఇలా ఉన్నాడంటే ఎదురుగా నెమలను కట్టేసి ఉన్నాను, మధ్యలో పెట్టలన్నీ తిరుగుతూ ఉన్నాయి, అన్ని నెమల దగ్గరికి వెళ్ళిపోతాయి. ఎందుకంటే వీడు సెకండ్ వచ్చాడు కాబట్టి. ఈ లోపల పెట్టలన్నీ నెమలకి అలవాటు పడినాయి కదా, అన్ని దాని దగ్గరికి వెళ్ళిపోతుంటే వీడు అలా చూస్తా ఉంటాడు అనమాట. ఏమాత్రం చిన్న అవకాశం దొరికినా వేసేద్దామని చూస్తా ఉన్నాడు. మా బుడ్డోడు లగెత్తుకొని రావాలి ఈ పాటికి, వెనకాలే వచ్చేస్తున్నాడు. బాగా అలవాటు అయిపోయింది. తిండి ఎక్కడ రెడీగా ఉంటే అక్కడికి వచ్చేస్తూ ఉంటాడు. ఫీడ్ విషయంలో మా బుడ్డోడు అసలు వెనకాడ్డు, ఎంత పెట్టినా సరే ఎంతసేపు పెట్టినా సరే తింటానే ఉంటాడు. అదేం అలవాటు కానీ పెద్ద కోళ్ళు టైం టు టైం తింటాయి, మిగతా టైంలో పెట్టినా కానీ అంతగా ఇంట్రెస్ట్ చూపించవు. వీడు మాత్రం ఎక్కడ ఇస్తుంటే అక్కడ పరిగెడతా ఉంటాడు. ఇక్కడ తీసేసుకున్నాడు, నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాను తెలుసు, అక్కడ కూడా పరిగెత్తుకుంటా నాకంటే ముందే ఉంటాడు. వీడి ఆత్రం తగలయ్యా చూడండి ఎలా ఎదురెదురు చూస్తున్నాడు నా కోసం. అక్కడ కోట అక్కడదే, ఇక్కడ కోట ఇక్కడదే, ఎక్కడది వదలడు, తింటానే ఉంటాడు. మ్యాక్సిమం ఇంకా రెండున్నర నెలలు కోతకొచ్చేస్తుంది మన బుడ్డోడు. అక్కడ నుంచి మొదలవుద్ది మళ్ళీ రభస. నెమలకి మా బుడ్డోడికి అస్సలు పడదు. బుడ్డోడు అసలు ఎవరిని వదలట్లేదు. అటు కర్రోడిని అటు తెల్లోడిని. తెల్లోడు పొదుగుడి మీదకి వెళ్ళిపోయాడు. కర్రోడిని చూస్తే మాత్రం ఎర్రెత్తిపోతాడనమాట. ఎప్పుడు దాంతో స్కిల్ జరుగుద్దో నాకు డౌట్ డౌట్గా ఉంటుంది. ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్త పడుతూ ఉంటాను. కక్కెర మీద కూడా వెళ్ళిపోదామని చూస్తూ ఉన్నాడు, కానీ కొద్దిగా యాక్టివ్ అనమాట ఈ పెట్ట, అందుకని దీని జోలికి వెళ్ళలేకపోతున్నాడు. వాడు కోత పెడితే అసలు వాడిని ఆపటం కష్టం. ఇంకా నేను పెట్టలను జాగ్రత్త చేసుకోవాలి. మా రాజుగాడు అయితే బాగుండు అనుకున్నాను, కలర్ అదే వచ్చింది.
కానీ సేమ్ అదే హైట్ వస్తుందా లేదా అనేది ఒక త్రీ మంత్స్ ఆగితే క్లారిటీ వచ్చేస్తుంది. ఫ్యూచర్లో నెమలి, మా బుడ్డోడు, కక్ర ఈ మూడు ఒక జట్టు అనమాట. మిగతావి ఒక సైడు, ఎందుకంటే వీటికంటే అవి కొద్దిగా కాస్ట్ ఎక్కువ. ప్రజెంట్ మా నెమలికిను తెల్లోడికి మధ్యలో మీడియేటర్ అనమాట. బుడ్డోడు తెలివి వీళ్ళకి అర్థం కావట్లేదు. అటు ఇటుగా మొత్తానికి ఆడే లాగేసుకుంటాడు అందరినీ. దానికి ఎంతో కాలం పట్టదు. పెట్టలన్నీ మా నెమలగాడి దగ్గరే ఉన్నాయి చూడండి. వీడి కోపం ఆడ ఇంకే చూస్తూ ఉంటాడు. అరే బుడ్డోడా నువ్వు ఇటు రారా, ఏంట్రా బుడ్డా నువ్వు మీ అన్న కలిసి పెట్టలన్నింటిని లాగేసుకుంటున్నారు, నీ టాలెంట్తో నువ్వు లాక్కో అన్నా, ఏం బతుకన్నా నీది. నన్ను చూడు ఎంత ఉల్లాసంగా ఎంత ఉత్సాహంగా హ్యాపీగా బయట తిరుగుతున్నాను. ఎప్పుడు నిన్ను కట్టేసే ఉంటాడు మా వాడు. రే బుడ్డా నా పంజా పవర్ తెలియక అలా మాట్లాడుతున్నావు, ఏందన్నా నీ పవర్, నువ్వు పది దెబ్బలు కొడితే నేను ఒక దెబ్బ అయినా కొట్టలేనని చూడు ఎలా చూస్తున్నాడు. ఏదేమైనా మా బుడ్డోడు కొద్దిగా రోషం ఎక్కువ. ముందు ఎటువంటి వాడు ఉన్నా సరే వాడు మాత్రం అలాగే నించొని స్టాండర్డ్గా చూస్తూ ఉంటాడు. వాళ్ళను చూసి వీడికి మొహం ఎర్రిపెక్కిపోతుంది. ఏమాత్రం చిన్న అవకాశం దొరికినా నెమల్ని వేసేద్దామని చూపంతా వాడి మీదే. వీడికి ఆ ఆవేశం ఎక్కువైపోయి అందమైన తోకలోని ఒక బ్లాక్ కలర్ తోక ఊడిపోయింది. టపటపమని ఎగురుతున్నాడు స్పీడ్గా. అరే బుడ్డా నా పెట్టలన్నీ నా దగ్గరికి తోలేసేయి, నా సంగతి నీకు తెలియదు, పంజా దెబ్బ వేసాను అనుకో గమ్మునుండబోయే చెప్పేవాళ్ళే. కానీ జస్ట్ ఫర్ ఫన్ ఫ్రెండ్స్, వీటి మధ్య కాన్వర్జేషన్ పెట్టుకుంటే ఎలా ఉంటుందని చిన్న శాంపిల్. ఎనీవే మా వాడు ఈవినింగ్ శుభ్రంగా వాడు తిండి తినేసి మిగిలింది ఆడికి పడేసాడు. గంట్లు రాగులు ఫీడ్ అంటే మా బుడ్డోడు కూడా తెగ తింటాడు. కొంతమంది గుడ్లును వీటి పిల్లలు అడుగుతున్నారు. ప్రజెంట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందు ముందు నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉండకపోవచ్చు. సారీ ఫ్రెండ్స్, ఎందుకన్నానంటే ప్రజెంట్ అవి రావాలి, అసలు ఎన్ని అవుతాయో చూడాలి, పెద్ద అయిన తర్వాత ఎటువంటి లైన్ వస్తుంది అనేది చెక్ చేసుకోవాలి. సో అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత డెఫినెట్గా నెక్స్ట్ ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే అందించే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, మీలో చాలామంది ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారు. దీన్ని కరెక్ట్ పోటీ ఇచ్చే కలర్ ఏంటో ప్లీజ్ కామెంట్ చేయండి. నా ఎక్స్పీరియన్స్లో నేను పెంచుకునే ఫస్ట్ నుంచి కూడా డేగలు నెమళ్ళు ఎక్కువ. అవి రెండు బద్ద శత్రువులు. చిన్నప్పుడు బాగానే ఉంటాయి, పెద్ద అయితే మాత్రం విశ్వరూపం చూపిస్తాయి అనమాట ఒకదానికొకటి. దీని లైన్ కరెక్ట్గా వస్తే డెఫినెట్గా అందించే ప్రయత్నం చేస్తాను మన సబ్స్క్రైబర్స్కి.
ఫ్రెండ్స్, వీటి ఆహారం కోసం ఇక్కడ చిన్న కట్టానమాట ఆకుకూరలు అవి. ఎందుకంటే లాస్ట్ టైం ఇలాగ వేసినప్పుడు అవి చెరిగేసి మొత్తం అన్నీ నాశనం అయిపోయినాయి. సో ఇదే ప్లేస్లో ఇంకొద్దిగా యువతల వీటికి సరైన నీట్గా నా స్థాయిలో చిన్న ఫామ్ అది కట్టుకోవాలనుకుంటున్నాను. బట్ కొద్దిగా అమౌంట్ అది సరి చేసుకోవాలి, అందుకే లేట్ అవుతుంది.
ఆడొచ్చాడంటే తిన్నవడరా బాబు అనుకుంటూ ఉంటాడు మా కక్కరాయిని చూసి బొడ్డోడు. నా వెనకాలే ఉంటాడు అనమాట. ఎందుకంటే పాపం దాన్ని ఫీడ్ ఇచ్చేటప్పుడు కక్కరాయి గడు తిన్నవాడు, నేను కొద్దిగా తోలేసి పక్కకి మా బొడ్డోడికి సపరేట్గా తినిపిస్తూ ఉంటాను.
అందుకే వెనకాల వెనకాల తిరుగుతూ ఉంటాడు. మొదట్లో రెండు సార్లు చూశాడు కక్కరేగాడు, తర్వాత ఇంకా దాన్ని తరిమి తరిమి కొడుతున్నాడు. పాపం చాలా జాగ్రత్తగా లేని టైం చూసి పరిగెత్తుకుంటా నా దగ్గరికి వస్తాడు. ఈ లోపల మళ్ళీ నల్లోడు వదులుతాడా, ఆ కర్రోడికి కూడా కోపమే. ఎందుకంటే ఫస్ట్లో దాంతో తప్పినికి చాలా సిద్ధపడ్డాడు కదా, అందుకే దీనికి ఇలాగ ఫీడ్ అనేది సపరేట్ తీసుకొచ్చి వేస్తూ ఉంటాను. ఏదేమైనా ఫీడ్ కోసం అందరితో శత్రుత్వం పెట్టుకుంటున్నాడు మా బుడ్డోడు. ఈవినింగ్ అయ్యేసరికి టైం టు టైం ఆయన గూట్లోకి అయిపోతే ఇల్లంతా తిరిగి లేకపోతే మీదెక్కేసి రచ్చ రచ్చ చేస్తూ ఉంటాడు. మా రాజుగాడు ఎంత ప్రేమగా ఉండేవాడో ఈ బుడ్డోడు కూడా అంతే ప్రేమ చూపిస్తున్నాడు. ఇలా ఉంటే మాత్రం అమ్మకం అనేది చాలా కష్టం. అందుకని మా రాజుగారిని సేల్ చేయలేకపోయాను. దానికి వచ్చే పిల్లలు మాత్రం సేల్ చేశాను. వీళ్ళు ఎదురు పడితే ఇలాగే ఉంటుందేమో. ఇప్పటికీ ఒక కన్ను వేసే ఉంటాడు కర్రోడు మీద, ఎందుకంటే వీడు ఎటు నుంచి ఎప్పుడు వచ్చి పొడుతాడా అని చెప్పి. ఎందుకంటే పాపం వీడు ఆడి పాటికాడు ఫీడ్ తింటా ఉంటే వెనకాల ఎప్పుడు వచ్చి కసక్కుమని పొడిచేసి వెళ్ళిపోతూ ఉంటాడు. మొత్తానికి మా షేర్ ఖాన్ని పంజరంలో బంధించే టైం అయిపోయింది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.